Pawan Kalyan Harihara Veeramallu first single lyrical వీడియోను శుక్రవారం మేకర్స్ రిలీజ్ చేశారు. మాట వినాలి అంటూ సాగిన ఈ యొక్క పాటను పవన్ కళ్యాణ్ స్వయంగా ఆలపించడం జరిగింది. ఇక ఈ యొక్క పాటను పెంచల్ దాస్ రాశాడు. Oscar winner MM Keeravani music అందించడం జరిగింది. ఇక ఈ యొక్క పాట ఆరంభంలో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఏం గురాయించి చూస్తున్నావు, భయపెట్టనీకా? చాలామందిని చూసినాం, తన స్టైల్లో డైలాగ్ చెప్పాడు పవన్ కళ్యాణ్. ఇక ఏం మునిమాణిక్యం చూసినావా, గురాయించి చూస్తుండు బిడ్డ, మన లెక్కలు తెలియదు, వినాలి, వీరమల్లు మాట చెబితే వినాలి అంటూ తెలంగాణ యాసలో పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్స్ పాటకే హైలైట్గా నిలుస్తూ ఉన్నాయి. ఇక అప్పన్న సుబ్బన్న కొట్టు అంటూ పాట ప్రారంభమైంది. మంచి మాటలు వినడం ద్వారా కలిగే ప్రయోజనాలు, వాటి నుంచి వచ్చే జ్ఞానాన్ని వివరిస్తూ ఈ యొక్క పాట సాగింది. ఇక తనదైన శైలిలో సాగిన ఈ యొక్క మాట వినాలి పాటకు పవన్ కళ్యాణ్ వాయిస్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఇక శుక్రవారం రిలీజ్ చేసిన ఈ యొక్క ఫస్ట్ సింగిల్ రీక వీడియో పవన్ కళ్యాణ్తో పాటు నాజీర్, కబీర్ సింగ్, దుహాన్ కనిపించారు. ఇక ఈ యొక్క పాటలో పవన్ కళ్యాణ్ స్టెప్పులు, అతడి లుక్ అభిమానుల్ని అలరిస్తూ ఉన్నాయి. మాట వినాలి పాట యూట్యూబ్తో పాటు మ్యూజిక్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్లో కూడా ట్రెండింగ్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పాట నిడివిడి 2 నిమిషాల 36 సెకండ్లు మాత్రమే ఉంది. పీరియాడికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు మూవీకి ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు. ఇక ఇందులో మొఘల్ రాజులపై తిరుగుబాటు చేసిన పోరాటి యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ కనిపించబోతూ ఉన్నాడు. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఈ యొక్క పాటను పవన్ కళ్యాణ్ డైహర్ట్ ఫ్యాన్స్ ప్రత్యేకంగా థియేటర్లో వేసుకుని వారు వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాట వినాలి సాంగ్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.